ఓం శ్రీ మాత్రే నమః. పదకొండో రోజు యుద్ధానికి దుర్యోధనుడు సిద్ధమవుతాడన్నట్టు. మన సేనాధిపతి భీష్ముడు చనిపోవడానికి దగ్గరలో ఉంటాడు. ఇంకా ఆయన తన ఆత్మను శోకించుకొని అంపశయ్యపై పడుకొని ఉంటాడు. ఇంకా పూర్తిగా ప్రాణాలు కోల్పోడన్నట్టు. ఈ విధంగా సేనాధిపతి భీష్ముడు లేనందుకు మన కర్ణుడిని సేనాధిపతిగా చేద్దామని అనుకుంటాడంటూ దుర్యోధనుడు. ఎందుకంటే భీష్ముడి ఎంత పవర్ ఉంటుందో కర్ణుడు కూడా అంతే ఉంటుందన్నట్టు. అయితే దీనికి మన ఎవరు అంటే దుర్యోధనుడు అందరికీ చెప్తాడన్నట్టు. అశ్వత్థామ మరియు తర్వాత కర్ణుడు, ద్రోణాచార్యుడు వీళ్ళందరికీ కూడా కర్ణుడిని సేనాధిపతిగా నియమిస్తాను. తద్వారా కర్ణుడు నన్ను మోసగించడని నేను అనుకుంటున్నాను. అంటే భీష్ముడిలాగా అటువైపు నుంచి చంపకుండా వదిలేయడు. వాళ్ళ పా పంచపాండవులు ఆయన చేతికి దొరికితే ఖచ్చితంగా కర్ణుడు చంపేస్తాడు. కర్ణుడు నన్ను మోసం చేయడు. ద్రోణాచార్య మరియు భీష్మ భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు ఇద్దరు కూడా వాళ్ళని చంపకుండా నన్ను మోసం చేశారు. నువ్వు అలా చేయవగర కర్ణ, నేను నీపై అపారమైన నమ్మకాన్ని కలిగి ఉన్నాను అని అంటాడు. కర్ణుడు నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను, నా జీవితం నీ కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి దుర్యోధనుడికి అంటాడన్నట్టు. అయితే ద్రోణాచార్యుడు మాత్రం చాలా అవమానంగా ఫీల్ అవుతాడన్నట్టు. ఎందుకంటే భీష్ముడు తర్వాత ఇటువైపు వారిలో ద్రోణాచార్యుడు ఎక్కువగా ఉంటాడంటే అన్ని అన్ని సామర్థ్యాన్ని, వయస్సును ఎక్కువగా కలిగిన వాడుగా ఉంటాడు. మరియు పంచపాండవులకు కౌరవులకు గురువు కాబట్టి. అయితే ఇలా అతన్ని కాకుండా కర్ణుడిని సేనాధిపతిగా నియమిస్తే నాకు అవమానంగా ఉంటుంది, నేను ఇక్కడ ఉండనే ఉండను, మీరు ఈ విధంగా చేయొద్దు, ఉంటే నేనే ఉండాలి కదా అని అంటాడు. అయితే బ్రహ్మాస్త్రం నీకు ఇవ్వ ఇవ్వలేదు కదా ద్రోణాచార్య అని అంటాడన్నట్టు. అయితే బ్రహ్మాస్త్రం నాకు లేకపోయినా సరే నాకు అన్ని వ్యూహాలు రచించగలిగే శక్తి ఉంది, నీకు కూడా నేను విద్యను నేర్పాను అని అంటాడన్నట్టు. కర్ణుడు ఉంటే నేను నీ దగ్గ మీ యుద్ధం చేయడానికి సిద్ధం కాను అని అంటాడు. అయితే కర్ణుడి దగ్గర దివ్యాస్త్రం ఉంది కాబట్టి అతను ఖచ్చితంగా అర్జునుడిని చంపుతాడన్నట్టు అని అంటాడన్నట్టు. కానీ ద్రోణాచార్యుడు నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను, నాకు నేను ముక్తి కోసము మోక్షం కోసము ఈ యుద్ధానికి వచ్చాను, ఈ యుద్ధంలో నేను కూడా భీష్ముడులాగా మోక్షాన్ని ముక్తిని పొందుతాను అని చెప్తాడన్నట్టు. అయితే నేను కర్ణుడు యుద్ధభూమిలో ఉంటాడు కాబట్టి నేను యుద్ధాన్ని విరమిస్తున్నానని చెప్పేసి ద్రోణాచార్యుడు అటువైపు నుంచి వెళ్ళిపోతాడన్నట్టు. తర్వాత మన దుర్ దుర్యోధనుడు తర్వాత అశ్వత్థామ, కర్ణుడు ఈ విధంగా మాట్లాడుకుంటారన్నట్టు. మీరు ఈ విధంగా చేయడము ఎంత మాత్రమూ కరెక్ట్ కాదు దుర్యోధన, ఎందుకంటే మా తండ్రి దుర్యోధనుడు మీ మీపై గౌరవంతో ఉన్నాడు, నేను కూడా నీతో నీతో ఎంతో ఎంతో నమ్మకంగా ఉండి నీ కోసం యుద్ధం చేస్తున్నాము, మా కోసం యుద్ధం కాదు, ఈ యుద్ధం అనేది నీ కోసమే కదా దుర్యోధన అని చెప్పేసి అశ్వత్థామ అంటాడన్నట్టు. మేము ఎందుకు నీకు మోసం చేస్తాము అని అంటాడు. అయితే.
మీ తండ్రి గారిని నేను సేనాధిపతిగా ఒప్పుకోను అని అంటాడు అన్నట్టు. లేదు, మా తండ్రి గారిని మీరు సేనాధిపతిగా ఒప్పుకోవాలి, ఎందుకంటే ముందు మా తండ్రికి మీరు స్థానం ఇవ్వాలి, ఆ తర్వాతనే కర్ణుడు. ఎందుకంటే భీష్ముడు తర్వాత వయస్సులో కానీ సామర్థ్యంలో కానీ మీకు గురువుగా ఉన్నది కూడా మా తండ్రి గారే కదా అని చెప్పేసి అశ్వత్థామ దుర్యోధనుడికి చెప్తాడన్నట్టు. అయితే ఈ విధంగా చెప్పడంతో మన అశ్వత్థామ చెప్పడంతో దుర్యోధనుడు ఇంకా చేసేదేమీ లేక ఆయన ఉంటేనే, ఇంకా సేనాధిపతిగా ఆయన ఉంటేనే మన కర్ణుడు కూడా అర్జునుడిని చంపడానికి ఉంటుంది కదా అని తనకు తను ఆలోచించుకుంటాడు. అయితే అశ్వత్థామ తన తండ్రి దగ్గరికి మన అంటే దుర్యోధనుడు సరే అని అంటాడు. అశ్వత్థామ, నేను అర్జునుడి నుంచి అర్జునుడిని వధించేందుకు సిద్ధంగా ఉంటాను, నువ్వు నాపై నమ్మకం కలిగి ఉండు, నేను అర్జునుడిని చంపుతానని అశ్వత్థామ అంటాడన్నట్టు. అయితే తమ తన తండ్రి దగ్గరకు అశ్వత్థామ వెళ్ళి, మీరు యుద్ధంలో పాల్గొనాలి, లేదంటే నేను నేను యుద్ధంలో పాల్గొంటాను, అయితే నేను చనిపోతే దానికి మీరే బాధ్యులు అవుతారు, ఎందుకంటే యుద్ధంలో నన్ను కాపాడడానికైనా సరే మీరు యుద్ధంలో యుద్ధానికి రావాలి, ఎందుకంటే మీరు నా పైన ఎవరైనా సరే అస్త్రం సంధిస్తే దానికోసం మీరు రావాలి కదా రావాలి కదా తండ్రి, నన్ను ఎవరు కాపాడతారు, మీరు నా కోసం రావాలి, నేను నా స్నేహితుని కోసం యుద్ధం చేస్తాను, మీరు నా కోసం యుద్ధం చేయాలని చెప్పేసి అశ్వత్థామ ద్రోణాచార్యుడితో ఈ విధంగా మాట్లాడతాడన్నట్టు. ఇంకా పుత్రుడి పైన మోహాన్ని ప్రేమను కలిగి ఉంటాడు కాబట్టి చేసేదేమీ లేక మన ద్రోణాచార్యుడు, నీపై ప్రేమ, నువ్వు నీ మిత్రుడికి భద్రుడివై ఉన్నావు, నేను నీకు భద్రుడినై ఉన్నాను పుత్ర, నువ్వు ఈ విధంగా నన్ను శోకసంద్రంలో ముంచడం అనేది ఏమాత్రము కరెక్ట్ కాదు, నేను యుద్ధం అనేది నీకోసమే చేస్తున్నాను, నువ్వు ఆ యుద్ధంలో ఉన్నావు కాబట్టి నేను వచ్చాను అని చెప్పేసి మన ద్రోణాచార్యుడు అంటాడన్నట్టు. ఇంకా కర్ణుడు కూడా కర్ణుడు చెప్తాడన్నట్టు, నేను సేనాధిపతిగా ఉండను, ద్రోణాచార్యుడే సేనాధిపతిగా ఉండని, నేను నీతో నీకు నేను మోసం చేయను, నమ్మకంగా ఉంటాను, నేను నిన్ను గెలిపిస్తాను యుద్ధంలో అని చెప్పేసి దుర్యోధనుడికి నమ్మకాన్ని కలిగిస్తాడన్నట్టు. నేను ఎలాగైనా సరే అర్జునుడిని వధిస్తాను అని చెప్పేసి ఇంకా మన కర్ణుడు ద్రోణాచార్యుడికి నమ్మకంగా కలిగిస్తాడన్నట్టు. ఇంకా సేనాధిపతిగా మన ద్రోణాచార్యుడిని నియమించడానికి ఇంకా అందరూ కూడా ఒప్పుకుంటారన్నట్టు. అంటే శకుని, దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని ఇంకా సేనాధిపతిగా మన ద్రోణాచార్యుడిని నియమించడానికి ఒప్పుకుంటారు. అయితే యుద్ధంలో ద్రోణాచార్యుడు సేనాధిపతిగా ఉంటాడు పదకొండవ రోజు. తర్వాత మన కర్ణుడు కర్ణుడు అర్జునుడిని చంపడానికి అర్జునుడితో యుద్ధం చేస్తాడన్నట్టు. ఇంకా ద్రోణాచార్యుడితో మన యుధిష్ఠిరుడు యుద్ధం చేస్తాడన్నట్టు. తద్వారా యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేస్తాడన్నట్టు. అయితే యుధిష్ఠిరుడు మన ద్రోణాచార్యుడికి యుద్ధానికి ఆహ్వానిస్తాడన్నట్టు. నా నేను యుద్ధానికి ఆహ్వానిస్తున్నా గురుదేవా అని అంటాడు. అయితే నన్నే ఓడించగల శక్తి ఉందా నీకు అని అంటాడు. అయితే నేను గెలిస్తే మీరు గెలిచినట్టే, నేను ఓడిపోతే కూడా మీరు గెలిచినట్టే, ఎలాగైనా సరే మీరే గెలిచినట్టు గురుదేవా అని మన యుధిష్ఠిరుడు అంటాడన్నట్టు. అయితే ఈ విధంగా మన విరాట మహారాజు తర్వాత ఇంకా నకులుడు, సహదేవుడు అందరూ కూడా ఇంకోవైపుగా వేరే దిశగా యుద్ధం చేస్తూ ఉంటారన్నట్టు. ఇంకా యుధిష్ఠిరుడు చెప్పాను కదండి, ద్రోణాచార్యుడిని ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తూ ఉంటారన్నట్టు. ఎందుకంటే భీముడు ఆ రోజు మన కౌరవులను చంపాలని పూనుకుంటాడన్నట్టు. అయితే ఇంకా మన అర్జునుడు కర్ణుడిని బంది కర్ణుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంకా కర్ణుడు దుర్యోధనుడిని కాపాడడానికి వెళ్ళడు. అలాగే మన యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుడి నుంచి యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంకా రెండు ఇద్దరు శక్తివంతమైన మన అంటే శక్తివంతమైన యోధులు ఇంకా దుర్యోధనుని దగ్గర ఉండారన్నట్టు. ఇంకా దుర్యోధనుడు అక్కడ ఒంటరి వాడు అవుతా ఉంటాడన్నట్టు. ఆ పదకొండవ రోజు బీభత్సంగా కర్ణుడు మరియు తర్వాత అర్జునుడు ఇద్దరు కూడా వాళ్ళ శస్త్రాలను చేస్తారన్న యుద్ధం చేస్తారు. మన కర్ణుడు అటువైపు నుంచి అగ్నిగోళాలను, ఇటువైపు నుంచి మన అర్జునుడు వర్షాన్ని కురిపిస్తూ తర్వాత వివిధ వివిధమైన గొప్ప గొప్ప శస్త్రాలను యుద్ధంలో ఉపయోగిస్తారన్నట్టు. ఇంకా మన దుర్యోధనుడు మాత్రం అక్కడ ఒంటరి వాడైపోతాడన్నట్టు. అంటే ఇంకా కాపాడే భీష్ముడు మాత్రం చనిపోయాడు. ఇంకా ద్రోణాచార్యుడు యుధిష్ఠిరుడితో చేస్తున్నాడు, అర్జునుడితో కర్ణుడు యుద్ధం చేస్తున్నాడు. ఈ విధంగా ఇంకా ద్రోణాచార్యుడు ఒంటరి వాడైపోతాడు. శకుని ఉంటాడు, ఇంకా దుశ్శాసనుడు ఉంటాడు. వాళ్లకు పెద్దగా యుద్ధం చేసే శక్తులు లేవు. ఇన్ని రోజులు మాత్రం యుద్ధాన్ని నెట్టుకు వచ్చింది భీష్ముడు. భీష్ముడు మొత్తానికి అంటే మన పాండవులలో పాండవులలో కేవలం రెండు పక్షాల సైన్యమే మిగిలి మిగిలి ఉంటుందన్నట్టు. మొత్తం ఏడు నుంచి ఏడు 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 పక్షాల సైన్యాన్ని భీష్ముడు వధిస్తాడు. వధించి తన బీభత్సాన్ని యుద్ధంలో సృష్టించి ఇంకా తన ఎంత గొప్పవాడు, తనకు ఎంత సామర్థ్యం ఉందని నిరూపించుకొని ఇంకా తన ముక్తిని పొందాలని, మోక్షాన్ని పొందాలని ఇంకా మరణిస్తాడన్నట్టు. ఇంకా శక్తి లేదు అటువైపు. ఇంకా దుశ్శాసనుడు కూడా పెద్ద సామర్థ్యం కలిగిన వాడు కాదు కాబట్టి ఇంకా భీముడు వీళ్ళ తమ్ములను చంపడానికి పూనుకుంటాడన్నట్టు. ఇంకా మన అభిమన్యుడు దుర్యోధనుడిని అగ్నితో బంధిస్తాడు. ఇంకా దుర్యోధనుడు తమ తన తమ్ములను కాపాడడానికి శక్తి కూడా ఉండదు, కాపాడలేడు కూడా. ఆ పదకొండో రోజు మన దుర్ మన భీముడు ఒక్కొక్కరిని చంపేస్తూ ఉంటాడన్నట్టు. ఇంకా మన అభిమన్యుడు చుట్టూ అగ్నితో దుర్యోధనుడిని బంధిస్తాడు. ఇంకా శకుని కూడా ఏం చేయలేడన్నట్టు. ఇంకా అభిమన్యుడు కూడా చాలా గొప్ప వీరుడు ఉంటాడు. అభిమన్యుడు ఎవరో కాదు, మన అర్జునుడి కుమారుడు. ఈ విధంగా ఒక్కొక్క తమ్ముడిని, ఒకటవ తమ్ముడు, రెండవ తమ్ముడు, మూడవ తమ్ముడు, ఈ విధంగా ఒక్కొక్కరిని చంపుతూ ఉంటే దుర్యోధనుడు చాలా బాధతో కోపంతో రగిలిపోతాడండి.
ఈ విధంగా ఇరవై మంది తమ్ముళ్ళు చనిపోయేసరికి బాగా దుఃఖిస్తాడన్నట్టు. ఎందుకంటే అప్పటి వరకు వీళ్ళ వీళ్ళ కుటుంబంలో ఎవ్వరు చనిపోరు, వాళ్ళ కుటుంబంలో కూడా ఎవరు చనిపోరు. అంటే ఒక ఉత్తరుడు మొదటి రోజే చనిపోతారు, అతను కూడా విరాట మహారాజు కొడుకు అన్నట్టు. ఇప్పుడు ఇరవై మంది తమ్ముళ్ళు చనిపోతారు. ఈ విషయము విదురుడు మన ధృతరాష్ట్రుడికి చెప్తాడన్నట్టు. ఇరవై మంది దుర్యోధనుని తమ్ముళ్ళు అంటే ధృతరాష్ట్ర పుత్రులు చనిపోయారని తెలిసేసరికి చాలా బాధపడతాడన్నట్టు. ఎవరు అంటే మన ధృతరాష్ట్రుడు. ఈ విధంగా జరుగుతుందని మన ధృతరాష్ట్రుడికి ముందే తెలుసు. కానీ భీష్ముడు ఉన్నంత వరకు అతని అతను చాలా ధైర్యంతో ఉంటాడు. భీష్ముడు చే చనిపోయేసరికి ఇంకా తన పుత్రుల మరణం అనేది ఆసన్నమైందని తనకు కూడా ఆ విషయం అర్థమవుతుంది. ఇంకా పుత్రుల ఇంకా చనిపోవడం చూసి చాలా దుఃఖిస్తాడు. కుంతీదేవి కూడా చాలా దుఃఖిస్తుంది. ఎందుకంటే ఆ ఇరవై మంది ఇరవై మంది దుర్యోధనుని అంటే ధృతరాష్ట్ర పుత్రులు కూడా తన వంశానికి చెందినవారే. కానీ తన పుత్రుల విజయాన్ని చూసి గర్విస్తుంది. అలాగే తన కుటుంబీకుల మరణాన్ని చూసి బాధపడుతుంది. మన కుంతీదేవి తర్వాత ద్రౌపది దేవి కూడా ఇద్దరు ఇరవై మంది చనిపోయినందుకు కొంత దుఃఖిస్తారన్నట్టు. వాళ్ళు కూడా మన ఎవరు అంటే పంచపాండవులు విజయాన్ని సాధించి సాధించినందుకు వాళ్ళు గర్వపడతారు. కానీ దుఃఖాన్ని మాత్రం ఆపుకోలేరు అన్నట్టు. ఎందుకంటే మనుషుల స్వభావమే అంతండి. ఎందుకంటే ఎవరైనా సరే దుఃఖిస్తుంటే బాధపడుతుంటే చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు అంటే చూసి సంతోషంగా ఉండేవాళ్ళు రాక్షసులని అనుకుంటారు. ఇంకా మన గాంధారి అయితే చాలా దుఃఖిస్తుందండి. ఎందుకంటే ఆమె ఆమె తప్పు ఇందులో ఏముండదు. ఆమె పుత్రులకు మంచిగా నేర్పిస్తుంది. కానీ వాళ్ళు వాళ్ళ అమ్మ మాట వినకుండా ఈ విధంగా దుఃఖిస్తుంటే ఏ తల్లి మాత్రం ఏం చేయగలదండి. ఈ విధంగా పదకొండవ రోజు కౌరవులు ఇరవై మంది చనిపోతారన్నట్టు. అయితే పన్నెండవ రోజు ఎవరెవరి తరఫున ఇంతెంతమంది చనిపోతారనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ యుద్ధం గురించి మీరు తెలుసుకోండి. అయితే ఇంకా ద్రౌపది కూడా ద్రౌపది కూడా అప్పటిదాకా తన చాలా కోపంతో రగిలిపోతుందన్నట్టు వాళ్ళు అవమానించినందుకు. కానీ తను కూడా ఒక మనిషే కదండి, తను కూడా దుఃఖిస్తుందన్నట్టు. యుద్ధం అనేది అవసరమే, కానీ దుఃఖం కూడా అవసరమే అని చెప్పేసి తను కూడా దుఃఖాన్ని ఆపుకోలేక బాధపడుతూ ఉంటుంది. అయితే మీరు నా నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోస్ కోసము ఎదురు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి.